ఎంతో ఈజీగా సింపుల్గా చేసుకునే ఒక రైస్ మీకైతే చూపిస్తాను చూడండి. పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, జీలకర్ర. మీకు ఇంకా వేరే ఏవైనా పోపు దినుసులు కావాలంటే వేసేసుకోవచ్చు, మీకు ఏమేమి కావాలో అవన్నీ. నేను అవన్నీ ఇష్టపడను, అందుకే వేసుకోలేదు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక ఆయిల్ వేసేసుకొని మనకి ఏమేం కావాలో అవన్నీ పోపు దినుసులు వేసేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇలాగ పల్లీలు వేసేసి, ఒట్టి కారం రైసే కాబట్టి మరీ కడుపులో మంటలాగా అలా ఇలా లేకోకుండా ఇలా పప్పులు వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పల్లీలు వేసేసాను. అవి ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు ఇంకా ఎండుమిర్చి కూడా వేసేసాను. ఇంకా కరివేపాకు కూడా వేసేసుకుందాము. కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు మీకు ఇష్టమైతే. నా దగ్గర లేదు అందుకే వేయలేదు. ఇంకా కారం మనకి ఎంతైతే మీరు ఎంతైతే స్పైసీనెస్ కోరుకుంటారో అంత కారం, తగినంత కారం వేసేసుకొని ఆ కారం అనేది పచ్చి వాసన పోయేలాగా బాగా కొద్దిగా అలా ఫ్రై చేసేసుకొని ఇంకా రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. ముందే మనం అన్నం చల్లారి పెట్టేసేసుకున్నాం కదా పక్కన, ఆ రైస్లోకి ఈ పోపునంతా వేసేసి బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా, చాలా అంటే చాలా తొందరగా చేసేసుకునే రెసిపీ అండి ఇది. ఈ పోపు అంతా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలాగే ఒట్టిదైనా తినేసేయచ్చు, మీకు దగ్గర ఏదైనా పికిల్ ఉంటే పికిల్తో కూడా కలిపేసుకొని తినేయచ్చు, అది మీ ఇష్టము. మేమైతే ఇలాగే తినేసేసాము. ఇందులోనే ఉప్పు కారం సరిపడా వేసేసాను నేనైతే. ఇంకా బ్యాచిలర్స్కి అయితే బాగా యూజ్ అవుతుంది ఈ రెసిపీ. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి, ఎలా ఉందో కమెంట్ చేయండి. Please subscribe my channel.